అదేంద్రా అట్లా అంటావు? పాముకి ఇప్పుడు చెవులు లేవంటున్నావు కదా, మరి పాములోడు బోరోదంగానే బయటకు వచ్చి నాట్యం ఆడతాయి. ఇంకోటి ఏంటంటే పాము తలల నుంచి నా నాగమణి తీస్తున్నారు, దానివల్ల విషం పోతుంది అంటారు, ఇదంతా నిజమేనా?
పాముల బోరకి డాన్స్ చేస్తాయంటే పాములు ఏం చేస్తాయంటే వాడు బోర ఊదుతూ ఊదుతూ బోరని తిప్పుతుంటాడు. తిప్పుతున్నప్పుడు మా టీవీ జియోగ్రఫీ ఛానల్లో కూడా చూసింటావు నువ్వు, పామును బోర వేసేటప్పుడు చేతులు ఇటు ఇటు అంటుంటే పాము అట్ట అట్ట అంటుంటుంది. అంటే దాన్ని ఏమైనా చేస్తుంటే దాని భయంతో యాక్టివ్గా ఉంటుంది అది. లేదా కాలు పుట్టలో ఉన్న పాము ఊదేటప్పుడు ఏం చేస్తాడంటే తొక్కుతుంటాడు. ఇట్లా దాన్ని అలికిడి ద్వారా దాన్ని ఏదో మ్యా మ్యాజిక్ లాగా చేస్తుంటాడు తప్ప దానికి వినపడవు. రెండు, నువ్వు నాగమణి అన్నావు. నాగమణి అనేది అందులో ఏం ఉండదు. నువ్వు మామూలు పామును కూడా కోసుడు, చైనా వాళ్ళు చక్కగా కోసుకొని తింటున్నారు. దాన్ని ఏం చేస్తాడంటే ముందు వాడు కొద్దిగా పైన కోసి ఒక చిన్న రాయి పై పొరని వరకు వచ్చిన లోపల పెడతాడు. మీ ముందు ఆ రాయిని కోసి తీస్తుంటాడు. మామూలు కోసినట్టయితే రక్తం రావాలి కదా, మరి రాదు.
అవును.
ఇదంతా గ్యాంబ్లింగ్.